సింగరేణి సంస్థలో ఉద్యోగం సాధించడం ఓ వరమని, రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ సింగరేణి సంస్థ అభివృద్ధికి ప్రతి ఉద్యోగి కృషి చేయాలని ఆర్జీవన్ జనరల్ మేనేజర్ లలిత్ కుమార్ సూచించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరిఖని జీఎం కార్యాలయంలో మెడికల్ ఇన్ వాలిడేషన్ చనిపోయిన NCWA ఉద్యోగుల పిల్లలకు ఉద్యోగ నియామక పత్రాలను అందజేశారు. వీరికి సాధ్యమైనంత త్వరలో ఆర్జీవన్ ఏరియాలోని బొగ్గు గనుల్లో విధులు నిర్వహించేలా చర్యలు చేపడతామని తెలిపారు. నూతన ఉద్యోగులకు అధికారులు శుభాకాంక్షలు తెలిపారు.
మీ తల్లిదండ్రుల కల, మీ కల నెరవేరింది, ఈ రోజుతో నెరవేరుతున్నది. రాష్ట్ర ప్రభుత్వం కానీ, అట్లే మన గౌరవ చైర్మన్ గారు కానీ, పై అధికారులు ఇప్పుడు మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఇంకోటి, సింగరేణి సంస్థ అనేది ఒక గొప్ప సంస్థ. 130 ఏళ్ల పైచిలుకు సంవత్సరాలుగా వస్తూ ఉత్తమమైన కంపెనీల్లో ఒకటిగా ఉన్నది. సో అందులో మీ అందరికీ ఉద్యోగం లభించడం అనేది గర్వకారణం.